దీనికి సంబంధం ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది. ఆ, మీరేం చెప్తారు?
సో నమస్తే టెన్ టీవీ ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. సో మనం ఆ, గమనిస్తే ఆ, మన ఇండియాలో అంటే భారతదేశంలో వచ్చే పండుగలన్నీ కూడా ఏదో ఒక అంటే పురాణాల నుంచి లింక్ ఉన్నా కూడా ప్రకృతితో మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది లేదా ఆ ఆ పర్టికులర్ ఋతువులో వచ్చే మార్పులకు అనుగుణంగానే ఆ, మనం పండగల్లో చేసే రిచువల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా బేస్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో అందుకే మనం కాన్షియస్ లివింగ్ చాలా ఇంపార్టెంట్ అంటాం. సో ఆ ఋతువుల్లో వచ్చే ఆ సీజనల్ ఫ్రూట్స్ కానీ, ఆ సీజన్లో వచ్చే కొత్త ధాన్యాలతో కానీ వాటి రిలేటెడ్ పిండి వంటలే ఉంటాయి మన దగ్గర. అట్ the same time ఈ టైంలో అంటే స్నానం చేయాలి, ఇలా ఉండాలి, ఈ- ఈ రోజు ఇదే తినాలి, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అదేదో మనం ఆ, మూఢనమ్మకాలు అనుకుంటాం కానీ కాదు. సో ప్రకృతిని మన శరీరానికి తగ్గట్టు వచ్చే ప్రకృతిలో వచ్చే మార్పులకు తగ్గట్టు మన శరీరాన్ని కూడా ప్రివెంటివ్ మెజర్మెంట్స్లో ప్రిపేర్ చేస్తాం. మీరు అన్నట్టు వజ్రం లాంటి శరీరం ఎందుకు వస్తుందంటే ఆ ఋతువులో వచ్చే చేంజెస్ తగ్గట్టు మనం కూడా ఆ, మార్చుకోవాలి మన జీవన శైలి కూడా.
మ్మ్. మ్మ్.
సో ఆ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మన ఆ డిసీజ్ ఏ ఋతువుల్లో ఏ డిసీజులు వస్తాయో వాటన్నిటికీ చాలా తక్కువ మనం రెస్పాండ్ అవుతాం, లేదా తక్కువ డిసీజ్ వస్తుంది. లేదా పర్టికులర్గా ఆయుర్వేదం ప్రకారం ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫాలో చేస్తే అసలు చాలా వరకు డిసీజ్ రాకుండా కూడా కాపాడుకుంటాం.
మ్మ్.
సో ఇప్పుడు ugadi విషయానికి వస్తే Ugadiలో వసంత ఋతువులో వస్తుంది.
మ్మ్.
చైత్రమాసం ఏ, నుంచి స్టార్ట్ అవుతుంది ugadi. Ugadi అంటే చైత్రమాసం స్టార్టింగ్ రోజు ugadi ఉంటుంది.
మ్మ్.
సో ఈ సీజన్లో ఎలా ఉంటుంది, ప్రకృతి చాలా పచ్చగా ఉంటుంది, చిగుర్లు తొడిగి ఎక్కడైనా ప- పువ్వులుతోని చాలా, అంటే ఇది indicates that rejuvenation of the ప్రకృతి and growth of the ప్రకృతి.
మ్మ్.
So మ్, అలా ఉంటుంది.
okay.
సో షడ్రుచులు అని చెప్పాం కదా మనం.
మ్మ్.
సో ugadi పచ్చడిలో షడ్రుచులు ఉంటాయి. అది కూడా మనం ఆ షడ్రుచులు మనం అన్నంలో కూడా ఒక ఆర్డర్లో తినాలి.
మ్మ్. ఓకే.
సో షడ్రుచులు ఆర్డర్ డాక్టర్ సత్యదీప చెప్తారు. సో దాని ఇంపార్టెన్స్ కూడా తను చెప్తారు.
షడ్రుచులు దానికి ఏమైనా ఉందా మ్యామ్ సీక్వెన్స్ అనేది మ్యామ్ చెప్తున్నట్టు దానికి ఏదైనా పేరు పర్టికులర్గా ఉందా?
అవునండి. అవును. అంటే షడ్రుచులు అంటే ఆరు రుచులు కదా!
మ్మ్.
దాంట్లో సీక్వెన్స్ ఒకటి ఉంది మనం ఫాలో అవ్వాల్సింది.
ఓకే. మ్మ్.
నేను ఫస్ట్ జనరల్‌గా ఏంటి ఆ షడ్రుచులు అనేది చెప్తాను.
మ్మ్.
మధుర అంటే స్వీట్, అమ్ల అంటే సార్ అంటే పులుపు, లవణ అంటే సాల్ట్.
మ్మ్. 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 మ్మ్.
ఇప్పుడు మనం జనరల్‌గా వంటల్లో అంటే ప్రతి వంట సాల్ట్ లేకుండా అయితే ఇన్‌కంప్లీట్ కదా!
మ్మ్. అవును.
సో లవణం, మధుర, అమ్ల, లవణం, కటు, తిక్త, కషాయం.
మ్మ్.
కటు అంటే కారం, ఎస్.
కారం. మ్మ్.
తిక్త అంటే బిట్టర్, కషాయం అంటే ఆస్ట్రింజెంట్ అంటే వగరు.
మ్మ్. ఓకే.
సో ఈ ఆరు రుచులు అనేవి ఉన్నాయి కదా.
మ్మ్.
ప్రతి అంటే మనం ఇప్పుడు బ్యాలెన్స్ డయట్ అనే కన్సెప్ట్ చాలా ఎక్కువ పాపులర్ అయిపోయింది.
యా.
అంటే ఇంత కార్బ్స్, ఇంత fats, so everybody speaking in that language.
hmm. మ్మ్.
కానీ ఆయుర్వేదం ఆ లాంగ్వేజ్లో మాట్లాడకుండా షడ్ రుచుల లాంగ్వేజ్లో మాట్లాడుతుంది అనమాట.
మ్మ్.
సో బాడీలో ఇన్ ఉన్న ఈ దోషాలు వాత, పిత్త, కఫ అంటే మేబీ కొంచెం డిఫికల్ట్ అవుతుండొచ్చు ఈ వర్డ్స్ అర్థం చేసుకోవడం, కానీ వీటి బ్యాలెన్సే హెల్త్.
మ్మ్. మ్మ్.
Yeah.
That is what Ayurveda speaks about. So ఈ షడ్రుచులు ఒక పర్టికులర్ సీక్వెన్స్లో, ఒక పర్టికులర్ క్వాంటిటీలో, ఒక పర్టికులర్ సీజన్లో ఎలా అయితే ఆ, తీసుకోవాలి, దాని గురించి ప్రాపర్గా డీటెయిల్గా చెప్పారు. సో ఈ సీజన్లో కూడా మనం ఎలా అయితే అంటే మనం ఒక ఉగాది పచ్చడి తయారు చేస్తాం కదా, దాంట్లో కూడా ఈ షడ్రుచులు ఉండాలి.
Yeah
ఉంటేనే అది ఒక కంప్లీట్ డ్రింక్ అన్నమాట.
ఓకే.